కానీ మన నేల పనికిమాలింది కాదు. ఇది రెండు విరుద్ధ శక్తులను సృష్టించింది ఈ గడ్డ. ఆ సంఘర్షణ ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు శక్తులే సంఘర్షణ పడుతూ ఉన్నాయి. ధనవంతుడు, పేదవాడు, భావవాదము, భౌతికవాదము, పీడించేవాడు, పీడింపబడేవాడు. ఈ కవిత్వంలో ఈ రెండు రిఫ్లెక్షన్స్ మన ప్రాంతం సాహిత్యంలో ఉన్నాయన్నమాట. అందుకోసం మనం వేమన గురించి మాట్లాడుకోవాలి. తర్వాత వేమన కాలం నాటికి మీరు ఎప్పుడు ఆపేయమంటే అప్పుడు ఆపేస్తాను. ఇప్పుడు నన్నయ్యను చదువుకున్నా, తిక్కను చదువుకున్నా, శ్రీశ్రీ అన్నాడు, ఆది కాలంలో తిక్కన, మధ్యయుగంలో వేమన, ఆధునిక యుగంలో గురజాడ మహాకవులు అన్నాడు. మాకు తెలుగు వాళ్ళకి తెలిసిన కవిత్రయం ఒకటి ఉంది, నన్నయ్య, తిక్కన, ఎర్రన. కానీ శ్రీశ్రీ కవిత్రయం వీళ్ళనమాట. ఎందుకు శ్రీశ్రీకి వేమన నచ్చాడంటే, అభ్యుదయ కవులు నిజానికి గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం పంతులు ఆధునిక సంఘ సంస్కరణ ఉద్యమానికి బ్రహ్మ సమాజము, మహాత్మా పూలే, అంబేద్కర్ వీళ్ళంతా సామాజిక విప్లవకారులు. వీళ్ళు నడిపినటువంటి సామాజిక విప్లవాలకి ప్రాచీన కాలంలోనే దేశీయ పునాది వేశారు వేమన, వీరబ్రహ్మ ఇద్దరు కూడా. రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, మహాదేవ గోవింద రనడే లాంటి వాళ్ళు జరపబోయేటువంటి ఈ సంఘ సంస్కరణ ఉద్యమానికి, అదే కాలంలో మహాత్మా పూలే అంటే అంబేద్కర్ వాళ్ళు నడపోయేటువంటి ఈ సామాజిక విప్లవానికి కావాల్సినటువంటి పూర్వరంగాన్ని ఏర్పాటు చేశాడు వేమన, వీరబ్రహ్మ ఇద్దరు కూడా. అది వాళ్ళ గొప్పతనం. అందుకోసం వాళ్ళు మనం గౌరవించాలి. సంఘ సంస్కరణోద్యమంలో విగ్రహారాధనను వ్యతిరేకించడం ప్రధానమైనటువంటి అంశం. రాళ్లల్లో దేవుడు లేడు, దేవుడు అనేటువంటిది మానవ సృష్టి. ఒకవేళ భగవంతుడు ఉంటే ప్రతి మనిషిలోనూ ఉన్నాడు, ప్రకృతి అంతటా ఉన్నాడు, అంతే తప్ప ప్రత్యేకంగా శ్రీశైలంలోనో తిరుమలలోనో లేకపోతే ఎక్కడ దర్గాలోనో మసీదులోనో చర్చిలోనో దేవుడు లేడు అనేది బ్రహ్మ సమాజం చెప్పింది. ఈ అభిప్రాయాలన్నీ వేమన చెప్పాడు.
ఏమన్నాడంటే, రాతి బొమ్మకేల రంగైన వరువరు, రాతి బొమ్మకేల రంగైన వరువరు, గుళ్ళు గోపురాలు కుంభములను, గుడులు గోపురాలు కుంభాభిషేకాలు ఇవన్నీ ఎందుకయ్యా రాతి బొమ్మలకి? కూడుగుడ్డ తాను కోరునా దేవుడు. దేవుడు అనేది ఉంటే ఆయన కూడుగుడ్డ నిన్ను అడుగుతాడా? ఆయనకి ఆయన సంపాదించుకుంటాడు కదా అన్నాడు ఆయన. మనం మొక్కుబడులు మొక్కుకుంటాము, అభిషేకాలు చేస్తాము, రకరకాల వికార చేస్తుంటాం మనం. కానీ ఎక్కడా కూడా ఫలానా మొక్కుబడి వల్ల ఫలానా సమస్య పరిష్కారం అయింది ఎక్కడ ఆధారాలు లేవు. విశ్వాసం తప్ప ఆధారాలు లేవు. అందుకని వేమన విశ్వాసాలు పెంపొందింపజేసే కవి కాదు. మరి దీన్ని నమ్మరా అంటే సరే స్వామి నేను నమ్ముతున్నాను అనేటువంటి వ్యవస్థను కోరుకోవాలి. ప్రశ్నించే కవి ఆయన. వీరబ్రహ్మము వేమన వీళ్ళిద్దరూ కూడా ప్రశ్నిస్తారు, ఇది ఎందుకు, ఈ గుళ్ళో దేవుడు ఉన్నాడా, ఈ విగ్రహంలో దేవుడు ఉన్నాడా అని ప్రశ్నిస్తారన్నమాట. ఈ రోజుల్లో కనుక వేమన ఉంటే ఏమైపోయాడో మనం చెప్పలేము ఇలాంటి మాటలు అన్నందుకు. కల్బుర్గి, గోవింద పన్సారే, గౌరీ లంకేష్ లాంటి వాళ్ళ కలిసిపోయాడు వేమన కూడా. ఆ రోజుల్లో ఉన్నాడు కాబట్టి బతికిపోయినాడు. అలాగే రాచరిక వ్యవస్థ అంటే చాలా కోపం ఉంది ఆయనకి. ఆయన రాజ కుటుంబం నుంచి వచ్చినాడని ఒక వాదం ఉంది. వినుకొండ వాళ్ళ రెడ్ల వంశంలో పుట్టాడని, రెడ్ల రాజులకు చెందినవాడని, అదంతా వదులుకొని వచ్చాడని అంటారు. అది ఎంత చారిత్రక సత్యం మనకు తెలియదు. కానీ రాజకీయంగా నిరంకుశత్వం మీద తిరుగుబాటు చేశాడు ఆయన. సాంఘికంగా వివక్ష మీద తిరుగుబాటు చేశాడు. ఆర్థికంగా అవినీతి మీద తిరుగుబాటు చేశాడు. తాత్వికంగా మౌఢ్యం మీద తిరుగుబాటు చేశాడు. ఈ నాలుగు పనులు చేశాడు ఆయన. ఈ నాలుగు పనులు చేసినందువల్లనే ఈరోజు మనం ఆయన గురించి మాట్లాడుకోవాల్సి వస్తాం, లేకపోతే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఒక భారతమో, ఒక రామాయణమో, ఒక బైబిలో, ఒక ఖురాన్ రాసుకుంటే వేమనకు మనకేం సంబంధం ఉండేది కాదు. రాజులు పాము పొత్తుతో సమానం అన్నాడు. రాజుల దగ్గర ఉంటే మనం పాము పొత్తుతో సమానం, ఏ రోజో ఎప్పుడో ఒకసారి కాటు వేసేస్తాడు అన్నాడు. ఎంత సేవ చేసి ఏ పాటు పడినను, ఎంత సేవ చేసి ఏ పాటు పడినను రాచమూకను నమ్మరాదరన్నా అన్నాడు. రాచమూక అన్నాడు, రాజుల గుంపు అది అన్నాడు, వాళ్ళు నమ్మకూడదు. పాముతోటి పొత్తు 10,000కైనను విశ్వదాభిరామ వినురవేమ.
ఇప్పుడు అంటే వెంటనే మన ఇంటికి సిబిఐ వాళ్ళు వచ్చేస్తారు, ఏమిటి నువ్వు ఇట్లా అన్నావు అని వచ్చేస్తారు. ఎందుకంటే ఆయన ఆస్థానాల్లో కూర్చొని ఏసీ గదుల్లో కూర్చొని కవిత్వం రాసిన వాడు కాదు. నిరంతరము పల్లెలు తిరిగాడు ఆయన. రాయలసీమ ఉండే గ్రామాలన్నీ తిరిగాడు, ఇల్లు తిరిగాడు. మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ సంబంధాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఆర్థికంగా ఎలా ఉన్నారు, సాంఘికంగా ఎలా ఉన్నారు, తాత్వికంగా ఎలా ఉన్నారు, ఇలా ఎందుకున్నారు, వాళ్ళు ఇంకా ఎలా ఉండాలి, ఇవన్నీ ఆలోచించాడు ఆయన. కాబట్టి చాలా అథెంటిక్ పోయమ్స్ అన్నమాట ఆయన. కుల వ్యవస్థ మీద ఈ రాజాస్థాన కవులు ఎవరైతే వర్ణ వ్యవస్థ చాలా గొప్పది గొప్ప ప్రచారం చేశారో, చాతుర్వర్ణ్యం మయా సృష్టం అని మనకు భగవద్గీత చెప్తా ఉంది. ఏ పురాణం తీసుకున్నా సరే 4 వర్ణాలను భగవంతుడు సృష్టించాడు, మనుస్మృతితో సహా అన్నమాట. ఏమని ఒప్పుకోలేదు దాన్ని. కులము హెచ్చు తగ్గు గొడవల పని లేదు, కులము హెచ్చు తగ్గు గొడవల పని లేదు, సానుజాతమయ్యే సకల కులం, హెచ్చు తగ్గు మాటలు ఎట్లెరుంగవచ్చు అన్నాడు. ఒక 6000కు మించిన కులాలు భారతదేశంలో, పేరుకు 4 అయినా శూద్రుల్లో అనేక కులాలు అన్నమాట. వీటిల్లో మామూలుగా అయితే బ్రాహ్మణుడు పై మెట్టు, కింది మెట్టు క్షత్రియుడు, ఆ తర్వాత వైశ్యుడు, ఆ తర్వాత శూద్రుడు, ఆ తర్వాత దళితుడు. ఈ శూద్రుల్లో అనేక కులాలు, ప్రతి కులము పై కులాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, కింది కులాన్ని తొక్కేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది వర్ణ నిచ్చెన మెట్ల సమాజం అన్నాడు అంబేద్కర్. ఈ నిచ్చెన మెట్ల సమాజాన్ని వేమన ఎదుర్కొన్నాడు. కులము హెచ్చు తక్కువ గొడవల పని లేదు, శ్లోకం చదివేవాడు గొప్పవాడు, యాలపదం పాడేవాడు తక్కువవాడు అని అనుకోవద్దు. నువ్వు చెప్పులు కుట్టు, వాడు శ్లోకం చదువుతాడు అన్నాడు ఆయన. శ్లోకం చదివిన వాడంతా గొప్పవాడు కాదు, చెప్పులు కుట్టేవాడు తక్కువవాడు కాదు. కులము హెచ్చు తక్కువ గొడవల పని లేదు, సానుజాతమయ్యే సకల కులము, ఒకేసారి అన్ని కులాలు డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ లేబర్, శ్రమ విభజన చేసుకొని పుట్టే కులాలు. తర్వాత కాలంలో శ్రామికుల విభజన అయిపోయింది అన్నాడు అంబేద్కర్. వర్ణ వ్యవస్థ శ్రమ విభజనే కాదు, శ్రామికుల విభజన కూడా అన్నాడు ఆయన. దాన్ని గుర్తించాడు మనకు వేమన. కాబట్టి ఆయన ఏం కోరుకున్నాడు? ఆయనకు సామాజిక స్వప్నం ఉంది.
గురజాడ అప్పారావు కవి ప్రవక్త కాలం కన్నా ముందుంటారన్నాడు. కవి ప్రవక్త కాలం కన్నా ముందుంటారు అని. అందరూ ఉండరు, వేమన లాంటి వాడు ఉండేది ముందుగా. వేమనకు ఒక సామాజిక, ఒక సోషల్ డ్రీమ్ ఉంది. ఏమిటంటే, ఉర్రివారికల్లా ఒక్క కంచము పెట్టి కులము కొలయ.